Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కొత్తగా ఒక ఉద్యోగంలో చేరటానికి లేదా కొత్తగా ఒక వ్యాపారం ప్రారంభించటానికి, స్కూల్లో కానీ కాలేజీలో కానీ జాయిన్ అవ్వటానికి ఏ రోజులు బాగుంటాయో, ముహూర్తపరంగా ఏ రోజుల్లో కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలో, కొత్తగా వ్యాపారం ప్రారంభించాలో, స్కూల్లో కానీ కాలేజీలో కానీ జాయిన్ అవ్వాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా ఉద్యోగంలో చేరాలనుకుంటే ఉద్యోగంలో చేరటానికి ఎప్పుడైనా సరే బుధవారము, గురువారము, శుక్రవారము, ఆదివారం ఈ నాలుగు రోజులు చాలా మంచి రోజులు. బుధ, గురు, శుక్ర, ఆది ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా ఉద్యోగంలో చేరితే చాలా వరకు ఆ ఉద్యోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది, ఎక్కువ కాలం ఉంటారు. అలాగే నక్షత్రాల పరంగా హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం, అనురాధ నక్షత్రం, రేవతి నక్షత్రం, అశ్విని, మృగశిర, పుష్యమి ఈ నక్షత్రాలు ఉన్న రోజుల్లో కొత్తగా ఉద్యోగంలో చేరితే చాలా మంచిదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ నక్షత్రంలో ఏ నక్షత్రం ఉన్నా కొత్తగా ఉద్యోగంలో చేరవచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరాలనుకున్నప్పుడు వ్యక్తికి తారాబలం కూడా చూడాలి. తారాబలం అంటే జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది నక్షత్రాల్లో ఉద్యోగంలో చేరిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా తారాబలం చూడటం వీలు కాకపోయినా ఈ ప్రత్యేకమైన నక్షత్రాల్లో అయినా ఉద్యోగంలో చేరవచ్చు. అలాగే సహజంగా శుభతిథులు అంటే విదియ, తదియ, పంచమి, ఏకాదశి, దశమి, త్రయోదశి ఈ తిథులన్నీ కూడా ఉద్యోగంలో చేరటానికి అనుకూలమైన తిథులే. అష్టమి కానీ అమావాస్య కానీ ఉద్యోగంలో చేరకూడదు. అదేవిధంగా కొత్తగా వ్యాపారం ఏదైనా ప్రారంభించాలంటే కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి సోమ, బుధ, గురు, శుక్రవారాలు చాలా మంచివి. అన్ని వారాల్లో కూడా శుక్రవారం ఉత్తమమైనటువంటి వారం. ఎప్పుడైనా ఎవరైనా ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా శుక్రవారం స్టార్ట్ చేస్తే చాలా మంచిదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలమైన నక్షత్రాలు ఏంటంటే అనురాధ నక్షత్రం, ఉత్తర ఫల్గుని నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, పుష్యమి, రేవతి, రోహిణి నక్షత్రాలు, మృగశిర, హస్త, చిత్త, అశ్విని నక్షత్రాలు కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలమైన నక్షత్రాలు. అలాగే తిథుల పరంగా శుభతిథులు అంటే విదియ, తదియ, పంచమి, దశమి, ఏకాదశి, త్రయోదశి ఈ తిథులన్నీ మంచివే. అష్టమి, అమావాస్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే ఎప్పుడైనా సరే కొత్తగా కాలేజీలో చేరాలన్నా, కొత్తగా స్కూల్లో చేరాలన్నా, కొత్త విద్యలు ఏవి నేర్చుకోవాలన్నా వాటికి దశమి, ఏకాదశి, తదియ, పంచమి ఈ తిథులు చాలా మంచి తిథులు అని చెప్పుకోవాలి. వారాల పరంగా బుధ, గురు, శుక్రవారాలు అనుకూలమైన వారాలు.
ఈ బుధ గురు శుక్రవారాల్లో కొత్తగా స్కూల్లో జాయిన్ అయినా, కొత్తగా కాలేజీలో జాయిన్ అయినా చాలా వరకు ఎడ్యుకేషన్ బాగుంటుంది. కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా మంచిది. ఆదివారం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. సోమవారం రోజు కొత్త విద్యలు నేర్చుకోవటానికి మనం జాయిన్ అయితే అవి అనారోగ్యాన్ని కలిగింపజేస్తుంది. మంగళ శనివారాలు అయితే అపమృత్యు దోషాలను ఇస్తాయి. అలాగే కొత్తగా విద్యలు ప్రారంభించాలంటే, ఎడ్యుకేషన్ సెంటర్స్లో జాయిన్ అవ్వాలంటే నక్షత్రాల పరంగా మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మూల, హస్త, చిత్త, స్వాతి, అశ్విని, శ్రవణ, ధనిష్ట, శతభిష నక్షత్రాలు చాలా మంచివి. ఈ నక్షత్రాలు ఉన్న రోజుల్లో అయినా సరే కొత్తగా స్కూల్కి వెళ్ళటం లేదా కాలేజీకి వెళ్ళటం చేయవచ్చు. కొత్త విద్యలు ఏవైనా నేర్చుకోవచ్చు. కాబట్టి విద్య పరంగా, udyogam పరంగా, వ్యాపార పరంగా జ్యోతిష శాస్త్రంలో ఈ ముహూర్త పరంగా పాటించినట్లయితే, ఈ వారాల్లో ఈ నక్షత్రాల్లో మనం ప్రవేశించినట్లయితే సర్వ విధాల అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ముహూర్తానికి చాలా ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ముహూర్త బలం అనేది ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా వివాహము, ఉద్యోగము, వ్యాపారము, విద్య, విదేశీయానము, రుణము, వీటికి సంబంధించిన ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా, శంకుస్థాపన, గృహప్రవేశము, వీటికి సంబంధించి ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా జ్యోతిష శాస్త్రంలో ముహూర్త విభాగం అని ప్రత్యేకమైన విభాగం ఉంది. ముహూర్త విభాగంలో చెప్పబడిన విధంగా ఏ కార్యక్రమము ఏ వారంలో, ఏ తిథిలో, ఏ నక్షత్రాల్లో చేసుకోవచ్చో వీటన్నిటి గురించి రాబోయే కాలంలో సమగ్రంగా విశదీకరించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ నిత్య జీవితంలో ఏ శుభ కార్యక్రమం ప్రారంభించాలన్నా లేదా అశుభ కార్యక్రమానికి సంబంధించిందైనా ముహూర్తం గురించి తెలుసుకోవాలంటే ముహూర్త విభాగము అనే పేరుతో రాబోయే కాలంలో ప్రత్యేకమైనటువంటి వీడియోలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఆ ముహూర్త విభాగం గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మా Machiraju Bhakti ఛానల్ని చూస్తూ ఉండండి. మా Machiraju Bhakti ఛానల్లో వచ్చే ముహూర్తానికి సంబంధించిన అనేక విషయాల గురించి తెలుసుకొని వాటిని ఆచరించి ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.